హాయ్ వివర్స్, మనం వచ్చేసి Karnataka government third standard చూస్తూ ఉన్నాము. తెలుగు పాఠము జానపద గీతం వచ్చేసి గుత్తొంకాయ. గుత్తొంకాయ ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది అనమాట. ఈ యొక్క గుత్తొంకాయ అంటేనే అందరికీ నచ్చేటువంటి ఒక వంకాయ కూర. గుత్తొంకాయ గుత్త గుత్తొంకాయ కూరోయ్ బావా, కోరి వండినానోయ్ బావా, కూర లోపల నా వల పంత కూరి పట్టినానోయ్ బావా, కోరికతో తినవోయ్ బావా అంటూ వాళ్ళ బావకి గుత్తొంకాయ కూరని తినిపిస్తూ ఉన్నట్టు ఇక్కడ వచ్చేసి చాలా సంతోషంగా వండాను, తినిపెట్టు నా యొక్క అనేసి ఇక్కడ వచ్చేసి చెప్తూ ఉన్నారనమాట. తర్వాత తీయని పాయసమోయ్ బావా, తీరుగా వండానోయ్ బావా, పాయసములో నా ప్రేమ ఏటి పాలు పోసినానోయ్ బావా, బాగాని మెచ్చ బాగాని మెచ్చాలోయ్ బావా. అంటే తీయగా పాయసం వండాను, అందరూ నచ్చినట్టుగా ఆ యొక్క పాయసాన్ని తాగు, నా యొక్క ప్రేమనంతా ఆ యొక్క పాలు పోసి వండాను, చక్కగా ఉంది, బాగుంది అని చెప్తూ దీన్ని తినవోయ్ అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. కమ్మని పూరీలోయ్ బావా, కరకర వేశానోయ్ బావా, కరకర వేసిన పూరీలతో నా కాంక్ష వేసినానోయ్ బావా, కనికరించి తినవోయ్ బావా. ఇక్కడ వచ్చేసి పూరీలు చేస్తూ, చక్కని పూరీలు చేస్తూ కరకర తినేసోయి అని చెప్పేసి కరకరమంటూ వేశాను. వాటిని ఆ పూరీలను వచ్చేసి ఆ యొక్క ఆశతో కోరికతో దాన్ని తినేసేయి అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. వెన్నెల ఇదిగో నోయ్ బావా, కన్నుల కింపోయ్ నోయ్ బావా, వెన్నెలలో నా కన్నే వలపెనే వెన్న గలిపినానోయ్ బావా, వేగంగా రావోయ్ బావా అంటూ తన యొక్క భర్త కోసము బావ కోసము ఎదురు చూస్తూ వండినటువంటి వంటలను చెప్తూ ఇక్కడ వచ్చేసి ఒక ఒక అమ్మాయి ఇక్కడ పాటని పాడుతూ ఉందన్నమాట. పువ్వుల సజ్జిదిగో మల్లె పువ్వులు బరి బరిచిందోయ్ బావా, పువ్వులలో నా యవ్వనమంతా పొదివి పెట్టేనోయ్ బావా, పదవోయ్ పవళిందాం బావా పవళిద్దాం బావా. సో మనం వెళ్ళి పడుకుందాము అని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క పద్యాన్ని పాడుతూ ఉన్నారనమాట. పువ్వులు విరగబూసినాయి, పువ్వులతో నేను అలంకరించుకున్నాను అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నదనమాట. ఇక్కడ వచ్చేసి క్రింది పదాలు గట్టిగా చదవండి. గుత్తొంకాయ, కూర, వలపు, పాయసం, తీరుగా, కమ్మని, పూరీలు, కాంక్ష, వెన్నెల, పువ్వులు, యవ్వనం, పొదివి. ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి తీరుగా, పద్ధతిగా, ప్రేమ, అభిమానం, కాంక్ష, కోరిక, వెన్నెల, చంద్రుని వెలుగు, యవ్వనం, యుక్త వయసు.